ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం ఎనిమిది జట్లు నిర్ధారించబడ్డాయి. అయితే భారత జట్టు పాకిస్తాన్ ఆడుతుందా లేదా అనేది సందేహం ఇంకా ఉంది. ఈ టోర్నీకి ఆతిథ్యం ఇచ్చేందుకు పాకిస్తాన్ పూర్తి స్థాయిలో సన్నాహాలు చేసింది. అయితే పాకిస్తాన్లో ఉగ్రవాదం కారణంగా భారత జట్టు చాలా ఏళ్లుగా పాకిస్తాన్లో మ్యాచ్లు ఆడలేదు, పాకిస్తాన్కు కూడా వెళ్ళలేదు. అయితే ఎనిమిది జట్లలో ఆరు ప్రపంచ కప్లు గెలిచిన జట్లు రెండు లేకపోవడం గమనార్హం. ఎందుకు ఇలా జరిగిందనేది చాలా మంది ఆశ్చర్యపోతున్నారు. ఈ జట్లు ఏవో కాదు, వెస్టిండీస్, శ్రీలంక జట్లు. ఈ రెండు జట్లు ఐసీసీ ట్రోఫీకి అర్హత సాధించలేదు. ఒకవేళ భారత జట్టు పాకిస్తాన్కు వెళ్ళకపోయినా, టోర్నీని హైబ్రిడ్ మోడల్లో నిర్వహించలేకపోయినా శ్రీలంకకు అవకాశం దక్కుతుంది. అయితే ప్రస్తుతం అనర్హులుగా ఉన్న ఈ రెండు జట్లకు ఐసీసీ నిబంధన కలిసి వచ్చే అవకాశం ఉంది. వన్డే ప్రపంచ కప్ రెండు వేల ఇరవై మూడు టోర్నమెంట్లో టాప్ ఎయిట్లో స్థానం సంపాదించడం తప్పనిసరి. కానీ ఈ రెండు జట్లు టాప్ ఎయిట్లో లేవు. శ్రీలంక పాయింట్స్ పట్టికలో తొమ్మిదో స్థానంలో ఉండగా, వెస్టిండీస్ జట్టు రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్కు అర్హత సాధించలేదు. ఛాంపియన్స్ ట్రోఫీ నుంచి శ్రీలంక జట్టు తొలిసారి నిష్క్రమించింది. గత సీజన్లో కూడా వెస్టిండీస్ జట్టు అర్హత సాధించలేదు. అయితే ఈ టోర్నీలో ఆఫ్ఘనిస్తాన్ జట్టు తొలిసారి ఆడనుంది. వన్డే ప్రపంచ కప్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆరో స్థానంలో నిలిచింది. దీంతో ఛాంపియన్స్ ట్రోఫీలో ఆఫ్ఘనిస్తాన్కు చోటు దక్కింది. ఇక పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, Australia, Bangladesh, England, India, New Zealand, దక్షిణాఫ్రికా రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీకి అర్హత సాధించాయి. ఫిబ్రవరి పంతొమ్మిది టోర్నీ ప్రారంభం కానుంది. భారత్ గ్రూప్లో పాకిస్తాన్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్ జట్లు కూడా ఉన్నాయి. తొలి మ్యాచ్ భారత్, బంగ్లాదేశ్ మధ్య జరగనుంది. ఈ మ్యాచ్ ఫిబ్రవరి ఇరవైన జరగనుంది. కాబట్టి మార్చి ఒకటిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరగనుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.